Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై సంవత్సరంలో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి క్రైమ్ థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే కవల్ తురై ఉంగల్ నన్బన్. Now let's start our video. Open చేస్తే ఒక నిర్మానుష్యమైన ప్రదేశంలో ఒక వ్యక్తిని చాలా ఘోరమైన విధంగా బంధించి ఉంటారు. ఆ వ్యక్తి పెయిన్స్ తట్టుకోలేక ఎవరైనా హెల్ప్ చెయ్యండి అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. కానీ ఎవ్వరూ అతని దరిదాపుల్లో ఉండరు. అసలు ఆ వ్యక్తిని ఎవరు అక్కడ బంధించి టార్చర్ చేస్తున్నారు, ఎందుకు ఆ విధంగా చేస్తున్నారు అనేది మనకు ముందు ముందు తెలుస్తుంది. ఇక్కడే స్టోరీ గతానికి వెళ్తుంది. ప్రభు ఫుడ్ డెలివరీ బాయ్గా వర్క్ చేస్తూ ఒకరోజు ప్రభు బిర్యానీని డెలివరీ చేయడానికి వెళ్ళి అక్కడ ఆ కస్టమర్తో చాలా పద్ధతిగా మాట్లాడుతూ ఉంటాడు. తను మాట్లాడే విధానం బట్టి ప్రభు చాలా మంచి వ్యక్తి అని అనిపిస్తుంది. ప్రభుతో పాటు ఫుడ్ డెలివరీ చేసే ఇంకొంతమంది ఫ్రెండ్స్ కూడా ఉంటారు. వాళ్ళల్లో ప్రభు బెస్ట్ ఫ్రెండ్ పేరు సతీష్. ఆ రోజు ఫుడ్ డెలివరీ చేసే బాయ్స్ అందరికీ కూడా ఆకలి వేయడంతో అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. కొంచెం సేపటి తర్వాత వాళ్ళ దగ్గరికి ప్రభు వచ్చి వాళ్ళతో కలిసి భోజనం చేస్తూ ఉండగా సడన్ గా అదే సమయంలో తన ఏరియా సైడ్ నుంచి ఒక ఫుడ్ డెలివరీ ఆర్డర్ వస్తుంది. అందువల్ల పాపం ప్రభు తన ఫుడ్ కూడా సరిగ్గా తినకుండా డెలివరీ చేయడానికి వెళ్తాడు. ప్రభు ఆ ఆర్డర్ని డెలివరీ చేయడానికి అడ్రస్ ని చూడగా అప్పుడే తనకు తెలిసేది ఏమిటి అంటే ఆ ఫుడ్ ని ఆర్డర్ చేసింది తన వైఫ్ అయినటువంటి ఇందు అని తెలుస్తుంది. ప్రభు వెంటనే తన వైఫ్ ఇందును చూసి, ఇంత ఖరీదైన ఫుడ్ ని ఆర్డర్ చేయవలసిన అవసరం ఏమొచ్చింది? ఈ ఫుడ్ ప్రైస్ నా వన్ మంత్ శాలరీ. మనీ ఖర్చు చేయడానికంటే ముందు నువ్వు ఒకసారి ఆలోచించాల్సింది. నేను మనీని సంపాదిస్తూ ఉంటే నువ్వు ఆ మనీని ఈ విధంగా ఖర్చు చేస్తున్నావు అంటూ తిడతాడు. ఆ మాటలు విన్న తర్వాత ఇందు చాలా బాధపడి తన భర్త ప్రభువును చూసి, నువ్వెప్పుడు నీ పనిలో బిజీగా ఉంటావు, అందువల్ల నిన్ను కలవడానికి నేను ఇలా చేయాల్సి వస్తుంది అని అంటుంది. ఆ తర్వాత ప్రభు అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా ఇందు ప్రభువును చూసి, ఈరోజు మన మ్యారేజ్ యానివర్సరీ, అందువల్ల నేను ఈ ఫుడ్ ని ఆర్డర్ చేశాను, నాకు మనీ వేస్ట్ చేయడం అంటే ఇష్టమేమీ కాదు అని చెప్తుంది. ఆ మాట వినగానే ప్రభుకి తను తప్పు చేశాను అనుకుని ఊరికే తన భార్యని తిట్టాను అని చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఈ రోజు తన యానివర్సరీ కాబట్టి ఈ మాత్రం సంతోషంగా ఉండడం తప్పు కాదు అని ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత ప్రభు వెంటనే తప్పు తెలుసుకుని తన వైఫ్ దగ్గరికి వచ్చి సారీ చెప్పగా తన వైఫ్ కూడా సారీ ఏమీ అవసరం లేదు అని అంటుంది. నిజానికి ఈ ప్రభు మరియు ఇందులు ఒకరినొకరు చాలా గాఢంగా ప్రేమించుకుంటూ చాలా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఆ తర్వాత రోజు ప్రభు ఒక ఏజెంట్ ని కలవడానికి వెళ్తాడు. అతనికి కొంత మనీ కూడా ఇస్తాడు. వాళ్ళిద్దరి మాటల ద్వారా మనకు ఆ ఏజెంట్ సౌదీలో పని చేయడానికి మనుషుల్ని అక్కడికి పంపిస్తాడు అని తెలుస్తుంది. ప్రభు కూడా తన సౌదీకి వెళ్ళడం కోసం రెండు లక్షల్ని పోగు చేసి తనకి డబ్బులు ఇచ్చి, అన్నా ఈ నెలలో వెళ్లే బ్యాచ్ లోనే నన్ను కూడా సౌదీకి పంపించు అని అంటాడు. ఆ మాటలు విన్న ఏజెంట్ మాత్రం, అక్కడ ప్రజెంట్ మనుషులకి అంత రిక్వైర్మెంట్ లేదు, నువ్వు కరెక్ట్ టైంకి మనీ ఇచ్చి ఉంటే నిన్ను ముందే పంపించేవాడిని, సో నువ్వు కొన్ని రోజులు ఆగు, రిక్వైర్మెంట్ రాగానే నిన్ను అక్కడికి పంపిస్తాను అని చెప్పడంతో ప్రభు కూడా సైలెంట్ గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సరిగ్గా అదే సమయంలో ప్రభు వైఫ్ ఇందు ప్రభుకి కాల్ చేసి ఆఫీస్లో నన్ను కలవడానికి రాగలవా, నేను నీకు చాలా ఇంపార్టెంట్ విషయాన్ని షేర్ చేసుకోవాలి అని చెప్తుంది. దాంతో ప్రభు సరే నేను అక్కడికి వస్తాను, కానీ మనం ఎక్కడ కలుసుకోవాలి అని అంటాడు. దానికి ఇందు మా ఆఫీస్ దగ్గరలో చిన్న హోటల్ ఉంది కదా, అక్కడికి రా ఇద్దరం కలుద్దాం అని అంటుంది. ఆ తర్వాత ప్రభు మరియు ఇందు ఇద్దరూ కూడా ఆ హోటల్లో కలిసి మాట్లాడుతూ ఉండగా ప్రభు వెంటనే ఇందుని చూసి చెప్పు ఎందుకోసం నన్ను ఇక్కడికి పిలిచావు అని అడుగుతాడు. అప్పుడు ఇందు నా దగ్గర ఒక హ్యాపీ న్యూస్ ఉంది, నేను అమ్మని కాబోతున్నాను అని చెప్తుంది. ఆ మాట వినగానే ప్రభు చాలా సంతోషిస్తూ నేను నిజంగా చాలా సంతోషంగా ఉన్నాను, నువ్వు ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈ విషయం నీకు ఎప్పుడు తెలిసింది అని అడుగుతాడు. దానికి ఇందు ఈ రోజు మార్నింగ్ నేను ఆఫీస్కి రావడానికంటే ముందే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, అందువల్లే నేను ఈ విషయం చెప్పడం కోసం నిన్ను ఇక్కడికి పిలిచాను అని అంటుంది. ఆ తర్వాత ఇందు మరియు ప్రభు ఇద్దరూ కూడా ఆ హోటల్లో భోజనం చేస్తూ ఉండగా ఇందు ప్రభుని చూసి ఈరోజు ఈవినింగ్ ఆఫీస్ అయ్యాక నన్ను పిక్ చేసుకోవడానికి రా, నేను నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని అంటుంది. దానికి ప్రభు ఇందుతో సరే నా వర్క్ తొందరగా ఫినిష్ అయితే ఖచ్చితంగా నీ దగ్గరికి రావడం కోసమే ట్రై చేస్తాను, ఆ తర్వాత మనం ఇద్దరం కలిసి ఇంటికి వెళదామని అంటాడు. కట్ చేస్తే ఆ రోజు సాయంత్రం ఇందు ఆఫీస్ టైమింగ్ అయిపోతుంది. అందువల్ల ఇందు తన భర్త ప్రభు కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. మరోపక్క ప్రభు తన వర్క్ లో చాలా బిజీగా ఉండడం వల్ల టైంకి రాలేకపోతాడు. దాంతో ఇందు ప్రభు కోసం చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి ఫైనల్ గా ఒక షేరు ఆటో ఎక్కి తన ఇంటి దగ్గరికి వెళ్తుంది. ఆ వెంటనే ఆటో దిగి తన ఇంటి వైపు వెళుతూ ఉండగా కొంతమంది దొంగలు ఆ ఇందుని అడ్డుకుంటారు. వాళ్ళని చూసిన ఇందు చాలా భయపడిపోతూ ఉంటుంది. కట్ చేస్తే కొంతసేపటి తర్వాత ప్రభు ఇంటికి రాగా ఇంటిపై నుంచి ఎవరో ఏడుస్తున్న శబ్దం వినిపిస్తుంది. ఎవరా అనుకుని ప్రభు పైకి వెళ్లి చూడగా అక్కడ ఇందు ఏడుస్తూ ఉంటుంది. దాంతో ప్రభు వెంటనే ఇందు దగ్గరికి వెళ్లి ఇందుని ఏమైంది, ఎందుకు అంతగా భయపడిపోతున్నావు, అసలు ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. దాంతో ఇందు నేను ఇంటికి వస్తూ ఉండగా కొంతమంది దొంగలు అడ్డుకుని నా బంగారం మొత్తం తీసుకున్నారు, అంతేకాదు వాళ్ళల్లో ఒక వ్యక్తి నాతో చాలా తప్పుగా బిహేవ్ చేయడానికి ట్రై చేశాడు అని చెప్పి ఇందు ఇంకా ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన వెంటనే ప్రభు ఇందుని తీసుకుని ఆ దొంగలు ఇంతకు ముందు దొంగతనం చేసిన ప్లేస్ కి వెళ్తాడు. కానీ అక్కడ ఎవ్వరూ ఉండరు. దాంతో ఇందు మరియు ప్రభులు ఇంటికి తిరిగి వస్తూ ఉండగా ఒక పోలీస్ ఆఫీసర్ వాళ్ళ బైక్ కి ఎదురుగా వస్తాడు. ప్రభు వెంటనే ఆ ఆఫీసర్ ని చూసి, సార్ అలా సడన్ గా బైక్ ఎదురుగుండా వస్తే మీకు దెబ్బలు తగులుతాయి కదా, అలా ఎందుకు సడన్ గా వస్తారు అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న ఆఫీసర్ మాత్రం, మేం మీతో ఎలా బిహేవ్ చేయాలో మీరే నేర్పిస్తారా, ముందు బైక్ ని సైడ్ కి తీయండి, మీ డాక్యుమెంట్స్ ని చెక్ చేయాలి అని చెప్తాడు. ప్రభు వెంటనే ఆ పోలీస్ ఆఫీసర్ కి తన డాక్యుమెంట్స్ అన్నిటినీ చూపిస్తాడు. కానీ అయినప్పటికీ ఆ పోలీస్ ఆఫీసర్ ఇందు మరియు ప్రభులని ఇంకా అక్కడే నిలబెడతాడు. ఆ తర్వాత ప్రభు ఆ ఆఫీసర్ దగ్గరికి వెళ్లి ఆ ఆఫీసర్ ని చూసి, సార్ నా వైఫ్ జ్యువెలరీని కొంతమంది దొంగలే దొంగలించారు, వాళ్ళని వెతకడం కోసమే మేము ఇక్కడికి వచ్చాం, ప్లీజ్ మమ్మల్ని వెళ్ళనివ్వండి అని చెప్తాడు. కానీ ఆఫీసర్ మాత్రం నువ్వు చలానా తప్పించుకోవడం కోసమే కదా ఈ సాకులన్నీ చెప్తున్నావు అని అంటాడు. అయితే ప్రభు మాత్రం లేదు సార్, నేను అబద్ధం చెప్పడం లేదు, నా మాటల్ని మీరెందుకు నమ్మడం లేదు అని అంటాడు. అలా ప్రభు అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్తో మాట్లాడుతూ ఉండగా అక్కడే ఉన్న పోలీస్ ఇన్ఛార్జ్ కబీర్ వాళ్ళని చూసి వాళ్ళ దగ్గరికి వచ్చి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అడుగుతాడు. దాంతో పోలీస్ ఆఫీసర్ ఆ మెయిన్ ఇన్ఛార్జిని చూసి నేను ఇతనికి తన బైక్ పేపర్స్ ని చూపించమని అడిగాను, అతను రివర్స్ లో తిరగబడుతున్నాడు, నేను అతని డాక్యుమెంట్స్ ని చూశాను కానీ ఆ పేపర్స్ లో ఇన్సూరెన్స్ పేపర్స్ లేవు, ఇతను మనీని కట్టకుండా ఉండడం కోసమే ఏవేవో సాకులు చెప్తున్నాడు అని అంటాడు. అప్పుడు కబీర్ వెంటనే ప్రభువును చూసి నువ్వు మందు తాగి డ్రైవ్ చేస్తున్నావా, నిజం చెప్పు, లేదంటే నిన్ను లోపల పడేస్తాను అని చెప్పి వెంటనే నువ్వు ఈ పంపులో నోరు పెట్టి ఊదు అని అంటాడు. దానికి ప్రభు సార్ నేను ఈ పోలీస్ సార్కి డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇచ్చాను, ఇతనే అబద్ధం చెప్తున్నాడు, నేను నిజమే చెప్తున్నాను సార్, నేను మందు తాగలేదు, అయినా మీరు చెక్ చేయాలి అంటే ఇందులో వేరే స్ట్రా చేసి ఇవ్వండి, అప్పుడు నేను ఊదుతాను అని అంటాడు. ఆ మాట వినగానే కబీర్ చాలా కోపం తెచ్చుకుని నువ్వు నా మాటలకి ఎదిరిస్తున్నావా, ఇప్పుడు చూడు నీకెలా బుద్ధి వచ్చేలా చేస్తాను అని కబీర్ వెంటనే ప్రభుని అందరి ముందు చాలా దారుణంగా కొడతాడు. ఇందు మాత్రం పోలీసుల్ని నా భర్తని కొట్టొద్దు అని వేడుకుంటూ ఉంటుంది. కానీ పోలీసులు మాత్రం ఇందు మాటలు అస్సలు వినకుండా పట్టించుకోరు. అంతేకాకుండా పోలీసులు ఆ ప్రభుని వెహికల్లో ఎక్కించుకుని పోలీస్ స్టేషన్ కి తీసుకుని వెళ్తారు. వెళ్లే టైంలో కావాలని ఆ police officer Prabhu vehicle insurance paper ని కూడా అక్కడే పడేస్తాడు. ఇదంతా చూసిన ఇందు చాలా బాధపడి ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత ప్రభు ఫ్రెండ్ అయినటువంటి సతీష్ పోలీస్ స్టేషన్ కి వచ్చి నేను నా ఫ్రెండ్ని కలవాలి సార్, ప్లీజ్ పొరపాటు అయిపోయింది, మీరు అతన్ని వదిలేయండి అని అడుగుతాడు. కానీ పోలీసులు మాత్రం సతీష్ని అక్కడి నుంచి బయటికి పంపించేస్తారు. ఆ వెంటనే పోలీసులు తమ లాఠీలతో ఆ ప్రభుని చాలా తీవ్రంగా కొడుతూ ఉంటారు. ప్రభు వాళ్ళని క్షమించమని అడుగుతూ ఉంటాడు. కానీ ప్రభు మాటలు ఆ పోలీసులు పట్టించుకోరు. చివరగా ఆ పోలీస్ ఆఫీసర్ కబీర్ కూడా వచ్చి ఆ ప్రభుని చాలా కొట్టి ఆ తర్వాత ప్రభుని బయట వెయిట్ చేయమని చెప్తారు. ఆ పోలీస్ స్టేషన్ లో మురళి అనే ఒక కానిస్టేబుల్ ఇదంతా చూస్తూ ఆఫీసర్ కబీర్ దగ్గరకు వచ్చి సార్ పాపం సార్, ఆ వ్యక్తిని మీరు వదిలేయండి, ఒకవేళ అతనికి ఏదైనా జరగరానిది జరిగితే చాలా కష్టం అవుతుంది అని చెప్తాడు. కానీ కబీర్ అతను తిట్టింది నన్ను కదా, నిన్ను కాదు కదా, అందువల్లే నువ్వు సైలెంట్ గా ఉండు అని చెప్తాడు. ఆ తర్వాత ప్రభుని ఆ రాత్రంతా కూడా పోలీస్ స్టేషన్ లోనే ఉంచుతారు. మార్నింగ్ అయిన తర్వాత కూడా ప్రభు ఆ కబీర్ని సారీ క్షమించండి, నా బైక్ నాకు తిరిగి ఇవ్వండి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు కబీర్ కానిస్టేబుల్ ని చూసి ఇతన్ని తన ఒరిజినల్ డాక్యుమెంట్స్ ని తీసుకురమ్మని చెప్పండి, ఆ తర్వాత అతన్ని ఏం చెయ్యాలో ఆలోచిద్దామని అంటాడు. దాంతో ప్రభు తిరిగి తన ఇంటికి రాగా ప్రభువును చూసిన ఇందు మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. ప్రభు ఆ ఇందును చూసి నేను మళ్ళీ పోలీస్ స్టేషన్ కి వెళ్లాల్సి వస్తుంది, పోలీసులు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ని తీసుకురమ్మని చెప్పారు అని అంటాడు. ఆ తర్వాత రోజు ప్రభు మళ్ళీ ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ని తీసుకుని పోలీస్ స్టేషన్ కి వెళ్తాడు. అక్కడ కూర్చుని ఉన్న కానిస్టేబుల్ ఆ డాక్యుమెంట్స్ ని తీసుకుంటాడు. కానీ ఈసారి కూడా ప్రభువుకి తన బైక్ ని తిరిగి ఇవ్వరు. ప్రభుని అక్కడే కూర్చోమని చెప్తారు.
ఆ విధంగా నాలుగు గంటలు గడిచిపోతాయి. పోలీస్ స్టేషన్ కి చాలా మంది తన కంప్లైంట్స్ ని రిజిస్టర్ చేయించుకోవడానికి వచ్చి వెళ్తూ ఉంటారు. కానీ ప్రభుని ఎవ్వరూ అంతగా పట్టించుకోరు. అలా సాయంత్రం కూడా అయిపోతుంది. ప్రభు ఆ రోజంతా కూడా అక్కడే కూర్చోవాల్సి వచ్చి ఉంటుంది. సాయంత్రం అయిన తర్వాత కబీర్ పోలీస్ స్టేషన్ కి రాగానే ప్రభు అతన్ని చూసి, సార్ నేను నా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ని తెచ్చి సబ్మిట్ చేశాను, ప్లీజ్ నన్ను ఇప్పుడైనా కనీసం వదిలేయండి అని అంటాడు. అప్పుడు కబీర్ వెంటనే ప్రభువును చూసి, నిన్న రాత్రి జరిగిన ఇన్సిడెంట్ లో తప్పంతా నీదే అని నువ్వు ఒప్పుకుంటున్నావా అని అంటాడు. దానికి ప్రభు, అవును సార్ మీరు కరెక్ట్ గానే చెప్తున్నారు, తప్పంతా నాదే, ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి అని అంటాడు. దానికి కబీర్ మాట్లాడుతూ, అంటే నేను ఆ లేడీ గురించి చెప్పిందంతా నిజమే అని కదా అర్థం, ఆ లేడీ దేనికోసమో నిన్ను ఎక్కడికో తీసుకుని వెళుతుంది అని అంటాడు. దానికి ప్రభు మాత్రం, లేదు సార్ అలాంటిదేమీ లేదు, ఆమె నా వైఫ్, మీరు ఇవన్నీ వదిలేసి నన్ను వెళ్ళనివ్వండి అని అంటాడు. కానీ ఆఫీసర్ కబీర్ మాత్రం ప్రభువును చూసి, నేను నిన్ను ఇక్కడి నుంచి వెళ్ళనిస్తాను, కానీ నీ బైక్ మాత్రం నీకు తిరిగి ఇవ్వను, నీకు బైక్ ఇవ్వకుండా ఉండడం అనేది నా బాధ్యత, వెళ్ళి ఏం చెయ్యాలనుకుంటే అది చేసుకో అని చెప్పగా ఆ మాటలు విన్న ప్రభు చాలా బాధపడుతూ అక్కడి నుంచి డైరెక్ట్ గా తన ఫ్రెండ్ అయినటువంటి సతీష్ దగ్గరికి వెళ్తాడు. ప్రభు బాధపడుతూ ఉండడం చూసిన సతీష్ వెంటనే ప్రభుకు ఫుడ్ తినిపించడం కోసం ఒక బండి దగ్గరికి తీసుకుని వెళ్తాడు. అప్పుడు రాత్రి పదకొండు గంటలు అయి ఉంటుంది. అప్పుడే అక్కడికి ఒక కానిస్టేబుల్ వచ్చి ఆ ఫుడ్ ట్రక్ నడిపే వ్యక్తిని చూసి టైం అయిపోయింది, త్వరగా క్లోజ్ చెయ్యి అంటాడు. దాంతో ఆ ఫుడ్ ట్రక్ వ్యక్తి వెంటనే రెండు పార్సిల్స్ ని చేసి ఆ పోలీస్కి ఇవ్వగా ఆ పోలీస్ కానిస్టేబుల్ డబ్బులు ఇవ్వకుండానే అక్కడి నుంచి వెళ్లిపోతాడు. దాంతో అక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఇది చూసి ఈ పోలీసులు ఎంత దాదాగిరి చేస్తున్నారు అని అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత రోజే సతీష్ ఆ ప్రభు దగ్గరికి వెళ్ళి, నువ్వు పనిలోకి వచ్చి ఇప్పటికి మూడు రోజులయ్యింది, బాస్ నీ మీద చాలా కోపంగా ఉన్నాడు, ఒకవేళ నువ్వు వన్ వీక్ లోపల పనిలోకి రాకపోతే ఖచ్చితంగా నిన్ను బాస్ పనిలో నుంచి తీసేస్తాడు, అందుకే నా మాట విని తొందరగా పోలీసుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని క్షమించమని సైలెంట్ గా నీ బైక్ నువ్వు తెచ్చుకో అని అంటాడు. ఆ మాటలు విన్న ప్రభు, సరే సరే నా బైక్ ని ఎలా తెచ్చుకోవాలో నాకు తెలుసు, ఇప్పుడు నన్ను ఇక్కడ వదిలేసి అని అంటాడు. ఆ తర్వాత ప్రభు పోలీస్ స్టేషన్ కి వెళ్ళగా ఈసారి కూడా పోలీసులు అతన్ని ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేస్తారు. దాంతో ప్రభు కానిస్టేబుల్ మురళి దగ్గరికి వెళ్ళి, సార్ మీకు అసలు మనస్సాక్షి అనేదే లేదా, గత మూడు రోజుల నుంచి నన్ను ఇక్కడ టార్చర్ చేస్తున్నారు, నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, నన్ను ఇంతగా హింసించినా కూడా మీ కడుపు మంట తీరలేదా అని అంటాడు. దానికి కానిస్టేబుల్ మురళి, ఇలా చూడు బాబు, పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా తప్పుగా ఉండరు, కొంతమంది తమ ఈగోస్ ని సాటిస్ఫై చేయడం కోసం ప్రజల మీద అత్యాచారం చేస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళ ముందు నువ్వు సైలెంట్ గా నీ తల వంచి నీ పని నువ్వు చేసుకుంటూ పోవాలి, అదే నీకు మంచిది అని అంటాడు. ఆ తర్వాత కానిస్టేబుల్ మురళినే స్వయంగా కబీర్ దగ్గరికి వచ్చి అతన్ని చూసి, సార్ మీరు ఆ అబ్బాయిని వదిలేయండి, ఒకవేళ ఆ అబ్బాయి టెన్షన్ లో ఆత్మహత్య చేసుకున్నాడు అంటే మీ జాబ్ పోతుంది, ఆల్రెడీ మీ మీద చాలా కేసులు ఉన్నాయి అని చెప్తాడు. కానిస్టేబుల్ మురళి మాటలు విన్న కబీర్, ఆ ప్రభు బైక్ ని తీసుకుని వెళ్ళమని పర్మిషన్ ఇస్తాడు. దాంతో ప్రభు తన బైక్ కీసు డాక్యుమెంట్స్ ని కలెక్ట్ చేసుకుని స్టేషన్ వెనకాల ఉన్న బైక్ ని తీసుకుని వెళ్ళడానికి వెళ్ళగా ఆ బైక్ లోపల పెట్రోల్ ఉండదు. అందువల్ల ప్రభు తన బైక్ ని తోసుకుని వెళుతూ ఉండగా సడన్ గా మళ్లీ పోలీస్ స్టేషన్ లోపలికి పిలుస్తారు. దాంతో ప్రభు కబీర్ దగ్గరికి వెళ్లి, సార్ బైక్ ని తీసుకువెళ్ళమని మీరే చెప్పారు కదా సార్, ప్లీజ్ నన్ను ఎందుకు మళ్ళీ పిలిపించారు, ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి అని అంటాడు. కానీ ఈసారి కబీర్ ప్రభుకి ఏమీ చెప్పకుండానే కొట్టడం మొదలు పెడతారు. దాంతో అక్కడే కూర్చోవాల్సి వస్తుంది. దాంతో ప్రభు ఆ రోజు రాత్రంతా కూడా అక్కడే ఉండవలసి వస్తుంది. ఆ తర్వాత పోలీస్ స్టేషన్ కి ఒక ముగ్గురు నలుగురు దొంగలు వస్తారు. నిజానికి ఇందూ చైన్స్ ని దొంగలించింది ఆ దొంగలే అయి ఉంటారు. ఇక్కడ దొంగలు మరియు పోలీసులు కలిసిపోయి ఉంటారు. అంటే దొంగలు మరియు పోలీసులు మాట్లాడుకుని ఆ ఏరియాలో ప్రతి నెల ఎంత దొంగతనం చేస్తే అందులో సగం పోలీసులకి ఇవ్వాలి అని పోలీసులు వాళ్ళతో డీల్ చేసుకుని ఉంటారు. ఒకవేళ దొంగతనం చేసేటప్పుడు ఈ దొంగలు పట్టుబడ్డా కూడా రెండు మూడు నెలల్లో వాళ్ళని వదిలేస్తూ ఉంటారు. ఈ విధంగా దొంగలు పోలీసులు కలిసి అక్కడ పనిచేస్తూ ఉండగా దొంగలు ఆ పోలీస్ స్టేషన్ కి వచ్చి తమ వాంగ్మూలం ఇచ్చి వెళ్లిపోతారు. ఆ తర్వాత ఇందు తన హస్బెండ్ ని వెతుక్కుంటూ పోలీస్ స్టేషన్ కి వస్తుంది. పోలీస్ స్టేషన్ లో తన హస్బెండ్ ప్రభు సిచ్యువేషన్ ని చూసి తనని బాగా కొట్టి ఉండడంతో చాలా బాధపడుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో పోలీస్ ఆఫీసర్ కబీర్ వచ్చి ఇందును చూసి, మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేదంటే మీ భర్తను ఇంకా కొట్టాల్సి వస్తుంది అని చెప్పడంతో ఇందు చాలా బలవంతంగానే చాలా బాధపడుతూ అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత పోలీస్ స్టేషన్ లో కబీర్ తన బట్టల్ని చేంజ్ చేసుకుని ఒక కానిస్టేబుల్ మాత్రమే ఉండండి, మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోండి అని చెప్తాడు. ఆ తర్వాత పోలీసులు ఆ ప్రభుని పట్టుకుని చాలా ఘోరంగా బంధించి తనని చాలా టార్చర్ చేసి కొడుతూ ఉంటారు. ఆ తర్వాత రోజు ఇందు ఒక లాయర్ ని తీసుకుని పోలీస్ స్టేషన్ కి వెళ్తుంది. ఆ లాయర్ కబీర్ తో మాట్లాడుతూ, మీరు నా క్లయింట్ కి వ్యతిరేకంగా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారా, అసలు ఎఫ్ఐఆర్ పేపర్స్ ని చూపించండి అని అంటాడు. కబీర్ ఇంతవరకు కూడా ఆ ప్రభుకి వ్యతిరేకంగా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఉండడు. అందువల్ల ఆ లాయర్, మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకుండానే ప్రభుకి ఇంత పెద్ద శిక్ష విధిస్తున్నారా, ఒకవేళ మేము దీనికి వ్యతిరేకంగా కంప్లైంట్ చేస్తే నీకు చాలా ప్రాబ్లం అవుతుంది, అందువల్ల మీరు ఈ మ్యాటర్ని ఇక్కడ ఎండ్ చెయ్యండి, నా క్లయింట్ ని వదిలేయండి అని చెప్తాడు. అప్పుడు కబీర్ వెంటనే ఇందుని కొద్దిగా బయట వెయిట్ చేయమని చెప్పి ఆ తర్వాత లాయర్ ని చూసి, నేను ప్రభుని ఇక్కడి నుంచి బయటికి వెళ్ళనివ్వకుండా ఎందుకు ఉంచానో దానికి రీజన్ మీకు తెలుసా అని అంటాడు. ఇక్కడే స్టోరీ గతానికి వెళ్తుంది. ప్రభు పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చాక అతని సీనియర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్లి కంప్లైంట్ ఇచ్చి ఉంటాడు. దాంతో సీనియర్ ఆఫీసర్ ప్రభువును చూసి, నేను ఈ మ్యాటర్ ని చూసుకుంటాను, నువ్వు పోలీస్ స్టేషన్ కి వెళ్ళి నీ బైక్ ని తీసుకుని వెళ్ళు అని చెప్పి ప్రభు వెళ్లిపోగానే వెంటనే కబీర్ కి కాల్ చేసి, నీ దగ్గరికి వచ్చిన ఆ ప్రభు ఇష్యూని అంతటితోనే క్లోజ్ చెయ్యి, మళ్ళీ ఇలాంటి కంప్లైంట్స్ రాకూడదు, నువ్వు పబ్లిక్ ని ఇలాగే విసిగిస్తే నీ జాబ్ పోతుంది అని అంటాడు. ఇవన్నీ విన్న తర్వాత మళ్ళీ కబీర్ కి ఆ ప్రభు మీద చాలా కోపం ఏర్పడుతుంది.
స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. అందువల్లనే కబీర్ ప్రభుని బాగా కొట్టించి ఉంటాడు. కబీర్ ఈగో హర్ట్ అవ్వడం వల్లనే ఆ ప్రభు బైక్ ని కూడా తీసుకుని వెళ్ళనివ్వకుండా చేసి ఉంటాడు. ఆ తర్వాత మళ్ళీ ప్రభుని బాగా కొట్టి ఆ వెంటనే ప్రభుని అక్కడి నుంచి పంపించేస్తాడు. ప్రభు పరిస్థితిని చూడగానే ఇందు మరియు సతీష్లకి చాలా బాధ కలుగుతుంది. ఆ తర్వాత ఎలాగో అలా ప్రభుని ఇంటికి తీసుకుని వెళ్లిపోతారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రభు మరియు ఇందుల లైఫ్ గతంలాగా ఉండదు. ఇందు ప్రభులు చాలా బాధపడుతూ ఉంటారు. ఇందు మాత్రం తన భర్తని అస్సలు వదిలిపెట్టకుండా తనతోనే తనకు తోడుగా ఉంటుంది. ఆ తర్వాత రోజు ప్రభుకి జాబ్ నుంచి తీసేస్తారు అని తెలియగానే ప్రభు చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. కానీ ఇందు ఆ ప్రభును చూసి, నువ్వు టెన్షన్ పడకు, నీకు ఇంకొక జాబ్ ఖచ్చితంగా దొరుకుతుంది, అయినా నేను ఉన్నా కదా, నా జాబ్ ద్వారా మన ఇంటి ఖర్చులన్నీ తీరిపోతాయి, నాకు నువ్వు తప్ప ఏది ఇంపార్టెంట్ కాదు, నువ్వు బాగుంటే నాకు అదే చాలు అని అంటుంది. కానీ ప్రభుకి ఇక ముందు తనకేం జరగబోతుందో అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అలా వన్ వీక్ గడిచిపోతుంది. ఆ తర్వాత సడన్ గా ఒకరోజు టీవీ న్యూస్ లో ఆ ప్రభుని బాగా కొట్టిన వీడియో బాగా వైరల్ అవుతుంది. మీడియా వాళ్ళు కబీర్కి కాల్ చేసి, సార్ మీరు ఆ అబ్బాయిని ఎందుకు అంతలా కొట్టారు, అతన్ని అంతలా కొట్టవలసిన అవసరం ఏం వచ్చింది చెప్పండి, అతను ఏం నేరం చేశాడు అని అడుగుతారు. దాంతో కబీర్ మీడియాతో, ఆ అబ్బాయి రాత్రిపూట మందు తాగి బైక్ ని డ్రైవ్ చేశాడు, అతను కొంతమంది అమ్మాయిల్ని కూడా బలవంతం చేశాడు, అందువల్ల మేము అతన్ని బాగా కొట్టి శిక్షించాం, సమాజంలో పోలీసులు భయం ఉండాల్సిందే, అతను తప్పు ఉంది కాబట్టి అతన్ని శిక్షించామని చెప్పి కాల్ కట్ చేస్తాడు. కానీ ఫ్రెండ్స్, ఇక్కడే మనకు ఒక ట్విస్ట్ కూడా రివీల్ అవుతుంది. నిజానికి ఆ వీడియోని ప్రభుని కొట్టే టైంలో సిండే అనే ఒక పోలీస్ ఆఫీసరే షూట్ చేసి ఉంటాడు. కబీర్ చెప్పడం వల్లనే అతను ఆ వీడియోని రికార్డ్ చేసి ఆ తర్వాత కబీర్ చెప్పడం వల్లనే ఆ వీడియోని వైరల్ చేసి ఉంటాడు. ఎందుకంటే ఎక్కడా ప్రభుకి అసలు జాబ్ దొరకకుండా ఉండడం కోసమే కబీర్ అలా చేయమని చెప్పి ఉంటాడు. అలాగే ఆ వీడియో ద్వారా అతని పరువు కూడా పోవాలి అని ఆ కబీర్ ప్లాన్ చేసి ఉంటాడు. దాంతో నిజంగానే ప్రభుకి ఎక్కడా కూడా జాబ్ దొరకదు. దానివల్ల ప్రభు చాలా బాధపడుతూ ఉంటాడు. తన భర్తని అంత ఘోరంగా కొట్టిన వీడియోని చూడగానే ఇందు కూడా చాలా షాక్ కి గురవుతుంది. చాలా టెన్షన్ ఎక్కువ అవడం వల్ల ఇందుకి మిస్ క్యారేజ్ అవుతుంది. ఇందు మరియు ప్రభువులు తమ బేబీని కోల్పోతారు. ఆ తర్వాత రోజు ప్రభుకి వేరే పోలీస్ స్టేషన్ నుంచి కాల్ వస్తుంది. దాంతో ప్రభు ఆ పోలీస్ స్టేషన్ కి వెళ్ళగా అక్కడ ఉన్న ఒక లేడీ పోలీస్ ఆఫీసర్ ప్రభును చూసి, నువ్వు పాస్పోర్ట్ కి అప్లై చేసావు కదా, దాని వెరిఫికేషన్ కోసమే నేను నిన్ను ఇక్కడికి పిలిపించాను, నా సైన్ కావాలంటే నువ్వు ఆ కబీర్ సార్ దగ్గరికి వెళ్ళి ఎన్ఓసి అడిగి తీసుకురావాల్సి ఉంటుంది, ఆ తర్వాతే నీకు వీసా వెరిఫై అవుతుంది, వీసా వెరిఫై అయితేనే నువ్వు వేరే దేశానికి వెళ్ళగలవు అని చెప్తుంది. ఆ మాటలు విన్న ప్రభు ఆ లేడీ పోలీస్ ఆఫీసర్ ని చూసి, మేడం ఇదంతా అన్యాయం మేడం, కావాలనే మీరు నన్ను ఆ కబీర్ సార్ దగ్గరికి పంపిస్తున్నారు, నాకు అతనికి ఇంతకు ముందు గొడవలైన విషయం మీ అందరికీ తెలుసు కదా అని అంటాడు. ఆ మాటలు విన్న లేడీ పోలీస్ ఆఫీసర్ ప్రభు మీద చాలా కోప్పడుతూ, నా పని నేను ఎలా చెయ్యాలో నువ్వు నాకు నేర్పించవలసిన అవసరం లేదు, నేను చెప్పింది చెయ్యి, లేదంటే నీ వెరిఫికేషన్ ని మర్చిపో అని చెప్తుంది. అందువల్ల ప్రభు వద్దు అనుకుంటున్నప్పటికీ పాస్పోర్ట్ వెరిఫికేషన్ కోసమని ఆ కబీర్ వర్క్ చేస్తున్న పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తాడు. కబీర్ వెంటనే ప్రభుకి ఒక పేపర్ మరియు పెన్ ఇచ్చి, నేను ఆ రోజు మందు తాగి బైక్ ని డ్రైవ్ చేశాను, తప్పంతా నాదే, పోలీస్ ఆఫీసర్స్ చేసిందంతా కరెక్టే అని రాయమని చెప్తాడు. కానీ ప్రభు మాత్రం అవన్నీ పేపర్ మీద రాయడు. ప్రభు అప్పటికే పోలీసుల టార్చర్ వల్ల చాలా విసిగిపోయి ఉంటాడు. అందువల్ల ప్రభు కోపంగా ఆ పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వెళ్లిపోతాడు. కానీ కానీ బయటకు వచ్చిన ప్రభు వెంటనే కోపంగా పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్లి అక్కడ ఉన్న ఒక చైర్ తీసుకుని పోలీస్ ఆఫీసర్ కబీర్ తల మీద గట్టిగా కొట్టడంతో ఆ కబీర్ తలకి బాగా గాయం అయ్యి రక్తం కారుతూ ఉంటుంది. కబీర్ నొప్పికి తట్టుకోలేక చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పటికే పోలీసుల ప్రవర్తన వల్ల బాగా విసిగిపోయి ఉన్న ప్రభు కబీర్ తో పాటు ఆ పోలీస్ స్టేషన్ లో ఉన్న పోలీసులందరినీ కూడా చాలా తీవ్రంగా కొడతాడు. ఎందుకంటే పాపం ప్రభు అప్పటికే చాలా విసిగిపోయి ఉంటాడు. ప్రభుకి ఎక్కడి నుంచి కూడా ఎటువంటి హెల్ప్ దొరకదు. అందువల్ల ప్రతీకారం తీర్చుకోవడం ఒక్కటే మార్గమని ప్రభు వాళ్ళందరి మీద కూడా దాడి చేస్తాడు. ఆ తర్వాత అక్కడికి చాలా మంది పోలీస్ ఆఫీసర్స్ వచ్చి ఆ ప్రభుని బాగా కొట్టి అతన్ని పట్టుకుంటారు. కట్ చేస్తే స్టోరీ ఎండింగ్ లో ఆ ప్రభుని చాలా ఘోరంగా బంధించి టార్చర్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా పోలీస్ స్టేషన్ కి వస్తారు. కబీర్ తలకి బాగా దెబ్బ తగలడం వల్ల అతను కోమాలకు వెళ్ళాడు అని తెలుస్తుంది. ఆ తర్వాత ఆ పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా ప్రభుని ఆ రూమ్ లో నుంచి తీసుకుని వేరే ప్లేస్ కి తీసుకుని వెళ్తారు. అప్పుడే ఇందు చాలా బాధపడుతూ పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తుంది. ఎందుకంటే టూ డేస్ నుంచి ఆ ప్రభు ఇంటికి రాలేదు కాబట్టి తను చాలా బాధపడుతూ అక్కడికి వచ్చి ఉంటుంది. ఇందు కానిస్టేబుల్ మురళి దగ్గరికి వచ్చి ప్రభు నా భర్త ఇక్కడికి వచ్చాడా అని అడుగుతుంది. దానికి మురళి లేదు, నేను ప్రభుని చూడలేదు అని చెప్తాడు. ఆ మాటలు విన్న ఇందు చాలా బాధపడుతూ ఉంటుంది. అయితే ఆ తర్వాత ప్రభుకి ఏం జరిగిందో మనకు చూపించరు, కానీ ఈ సాడ్ ఎండింగ్ తోనే ఈ మూవీని ముగిస్తారు. ఫ్రెండ్స్, ఈ మూవీని చూసిన తర్వాత నిజంగానే పోలీసులు బయట సాధారణమైన ప్రజలకి న్యాయం చేస్తున్నారా? మీ ఒపీనియన్ ని కామెంట్ చేసి చెప్పండి. మాలవిక మరియు అథర్వ ఇంట్లో పనిచేసే రాజు ఎలా చనిపోయాడు? రాజు చనిపోయిన తర్వాత అథర్వ మరియు ఆ మాలవిక ఇద్దరూ కూడా కనిపించకుండా ఎలా మాయమయ్యారు? కొద్ది రోజుల తర్వాత కనిపించకుండా పోయినటువంటి ఆ అథర్వ మళ్ళీ ఎలా తిరిగి వచ్చాడు? అసలు మాలవికని వాళ్ళ ఇంట్లో పని మనిషి రాజుని చంపింది ఎవరు? ఎందుకోసం చంపారు? మాలవిక తమ్ముడు కార్తిక్కి తన లవర్ ఎందుకు బ్రేకప్ చెప్పింది? చివరికి పోలీస్ ఆఫీసర్ అరవింద్ రాజును మరియు ఆ మాలవికని చంపింది ఎవరో కనిపెట్టాడా లేదా? అదేవిధంగా మాలవిక డెడ్ బాడీని కూడా కనిపెట్టాడా లేదా అన్నదే రెండు వేల ఇరవై ఐదులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి సీసా మూవీ స్టోరీ. ఈ తమిళ్ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. జై హింద్.